హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
అన్ని రకాల వస్త్రాలపై up to sixty six percent off.
రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదున జపాన్ కనుమరుగు కానుంది. ఆ తేదీన భారీ భూకంపాలు, సునామీలు జపాన్ దేశంపై దండెత్తుతాయని జపాన్ బాబా వంగా రియో టట్సుకి చెప్పిన కాలజ్ఞానం ఉత్తదేనని తేలిపోయింది. ప్రపంచమంతా ఎంతో ఆసక్తిగా గమనించిన జపాన్ డూమ్స్ డే చివరకు ఉత్తదే అని తేలింది. జపాన్లోని టొకోరా దీవులలో శనివారం ఉదయం భూకంపం సంభవించింది. దీని తీవ్రత భూకంప లేఖిని పైన ఐదు పాయింట్ మూడుగా నమోదైంది. దీనిపై జపాన్ వాతావరణ సంస్థ సునామీ హెచ్చరికలను జారీ చేయలేదు. దీంతో జపానీస్ బాబా వంగా రియో టట్సుకి చెప్పిన జోస్యం విఫలమైంది. ఈ నెల ఐదున అత్యంత భారీ భూకంపం, సునామీ వస్తాయని ఆమె జోస్యం చెప్పారు. భూకంపం తీవ్రత సాధారణంగానే ఉండడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. మరోవైపు క్యూషు కిరిషీమా అగ్నిపర్వత సముదాయంలో ఉన్న షిన్ మెడాకే పర్వతం ఈ నెల మూడున బద్దలైంది. జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదున మెగా సునామీ జపాన్ను ముంచెత్తబోతుందన్న ప్రచారం ఉత్తదే అని తేలిపోయింది. కొన్ని స్వల్ప ప్రకంపనలు, అగ్నిపర్వతం బద్దలు మినహా ఓ మోస్తారు ప్రకృతి వైపరీత్యాలు సంభవించలేదు. తేదీ మారినా ఏం జరగకపోవడంతో ఆ దేశ ప్రజలు హమ్మయ్య అనుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రచురించబడిన ఓ మాంగా రచయిత రో తత్సుకి జూలై ఐదున తేదీన విపరీతమైన భూకంపం, యుగాంతం తరహాలో సునామీ ముంచెత్తవచ్చని తన చిత్రాలతో బొమ్మలు గీసింది. మీడియాతో పాటు సోషల్ మీడియాలోనూ జపాన్ డూమ్స్ డే అంటూ హడావిడి నడిచింది. జపాన్ సునామీ, జూలై ఐదు, the future ఐసా వంటివి హ్యాష్ ట్యాగ్తో ట్రెండింగ్ అయ్యాయి. కొంతమంది పర్యాటకులు పర్యటనలు కూడా రద్దు చేసుకున్నారు. అందులో భారత్ నుంచి కూడా చాలామంది ఉన్నారు. జపాన్లోని అకుసెకిజిమా వాసులకు అప్రమత్తంగా తరలించవలసి వచ్చింది. అయితే మేధావులు, సైంటిస్టులు ఆ భవిష్యవాణి నిరాధారమైనదిగా చెబుతూనే వస్తున్నారు. మరోవైపు అక్కడి వాతావరణ విభాగం కూడా భూకంపాలను అంచనా వేయలేమని మొత్తుకుంటూ వచ్చింది. చివరకు అదే నిజమని తేలింది. అయితే బాబా వంగా చెప్పిన జోస్యం ప్రకారమే రెండు వేల పదకొండులో ఓసారి జపాన్ను సునామీ ముంచెత్తింది. ఈ ప్రళయంలో భారీ ఆస్తి నష్టంతో పాటు ఇరవై వేల మందికి పైగా ప్రజలు మరణించారు. ఇది జపాన్ చరిత్రలోనే భారీ సునామీగా పేరొందింది. ఈ క్రమంలో తాజాగా జపాన్ ప్రజలు భయభ్రాంతులకు లోనయ్యారు. ఈ క్రమంలో తాజాగా జపాన్ ప్రజలు భయభ్రాంతులకు లోనయ్యారు. ఇక జూన్ ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు టోకారో దీవులలో వెయ్యికి పైగా భూకంపాలు సంభవించాయి. జూలై మూడున కూడా ఐదు పాయింట్ ఐదు తీవ్రతతో ఈ ప్రాంతంలో భూకంపం సంభవించింది. కానీ ఆమె చెప్పినట్లుగా భారీ భూకంపాలు, సునామీలు రాకపోవడంతో జపాన్ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.